అందరికీ నమస్తే. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురింపబడిన సీరియల్ నవల శీర్షిక ఆపదలో అనురాధ, రచన ఎండి సౌజన్య గారు. రెండవ భాగం. అందరూ తనని హీరోయిన్ని చూస్తున్నట్లు చూస్తుండడంతో అనురాధకు కొంచెం గర్వంగా అనిపించింది. మీరెక్కడికెళ్ళాలి? అడిగింది ఆ అమ్మాయి. వేమూరు. మీరు? అడిగింది అనురాధ ఆ అమ్మాయిని. నేను వేమూరే అంది ఆ అమ్మాయి విస్మయానందాలు కలగలిపి. కండక్టర్ రావడంతో రెండు టికెట్స్ వేమూరు అంది ఆ అమ్మాయి. తనే ఇరవై రూపాయల నోటు అందించింది. అనురాధ నోనో మీరు నా కోసం అంటూ వారిస్తుండగా ఆమెకు పోయిన తన పర్సు సంగతి అప్పుడే గుర్తొచ్చింది. ఇక అనురాధ ఆ అమ్మాయి ఆత్మీయుల్లా మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. మాటల మధ్యలో ఆ అమ్మాయి తను వేమూరు బ్యాంకులో క్లర్క్గా పనిచేస్తున్నదని, తన పేరు పూర్ణిమ అని చెప్పగానే అనురాధకు మరింత ఆశ్చర్యం వేసి తను అదే బ్యాంకులో ఫీల్డ్ ఆఫీసర్గా జాయిన్ అవ్వటానికి వస్తున్నట్లు చెప్పింది. అయితే మీరు మా చిన్న బాస్ అన్నమాట అంది పూర్ణిమ నవ్వుతూ. మీరిక్కడ ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నారు? అడిగింది అనురాధ పూర్ణిమను. ఇంకా నెల కాలేదు. మా వారు నేను పూర్వం తెనాలి బ్రాంచ్లో పనిచేస్తుండగా మ్యారేజ్ అయ్యింది. రూల్స్ ప్రకారం ఇద్దరం ఒక బ్రాంచ్లో ఉండటానికి వీల్లేదుగా, అందుకే ఆయన విజయవాడలో, నేను వేమూరులో అంది పూర్ణిమ. రోజూ అంత దూరం వెళ్ళి వస్తుంటారా? అడిగింది అనురాధ. లేదు, నేను వేమూరులోనే ఉంటున్నాను. శనివారం మాత్రం వెళ్ళి విజయవాడలో రెండు రాత్రులుండి సోమవారం డ్యూటీకి అటెండ్ అవుతూ ఉంటాను చెప్పింది పూర్ణిమ. పూర్ణిమ మాట తీరును బట్టి ఈ అమ్మాయి చాలా భోళా మనిషి, అరమరికలు లేకుండా అన్నీ చెబుతోంది అనుకుంది అనురాధ. మీరెక్కడా దిగలేదు కదా, వేమూరులో మా ఇంట్లో ఉండొచ్చు రండి ఆహ్వానించింది పూర్ణిమ. నోనో, మీకు అనవసర శ్రమ, ఏదైనా లాడ్జిలో ఉండి తర్వాత ఎక్కడైనా ఇల్లు చూసుకుంటాను అంది అనురాధ. వేమూరు పెద్ద పల్లెటూరు, అక్కడ లాడ్జెస్ ఏమీ ఉండవు, చిన్న చిన్న కాఫీ హోటళ్ళు తప్ప. అక్కడ భోజనం హోటళ్ళు కూడా లేవు, కాబట్టి మీరు గెస్ట్గా ఉండక తప్పదు అంది పూర్ణిమ.
గెస్టులంటేనే గోస్టులుగా భయపడిపోతున్న ఈ రోజుల్లో మీ వంటి మంచి హోస్టులు ఉండటం బెస్టే. అయితే నేను పేయింగ్ గెస్ట్గా ఉంటాను అంది అనురాధ. పేయింగ్ గెస్టుల సమస్య పెద్ద పెద్ద సిటీలలో, ఇలాంటి పల్లెటూళ్లలో కాదు. ఇక్కడ అతిథి దేవోభవ అనే సాంప్రదాయం ఇంకా పాటిస్తుంటారు అంది పూర్ణిమ. మరి మీ వారు వస్తే గెస్టులతో ఇబ్బంది కాదా? అడిగింది అనురాధ. అలాంటి భయం మీకేమీ ఉండదు. ఆయనకు ఇలాంటి పల్లెటూర్లకు రావాలంటే పెద్ద ఎలర్జీ. పైగా ఈ పల్లెటూరులో మాలా మతాంతర వివాహం చేసుకున్న వాళ్ళని వింతగా చూస్తారు, గుసగుసలుగా చెప్పుకుంటారు, కొందరైతే ముఖాన్ని అడిగేస్తారు కూడా అంది పూర్ణిమ. అనురాధకి పూర్ణిమను చూస్తే ఆశ్చర్యం వేసింది. అతి కొద్ది సమయంలోనే తనను ఒక ఆత్మీయురాలుగా తలిచి తన వ్యక్తిగత విషయాలను అరమరికలు లేకుండా చెప్పేసిన పూర్ణిమ పట్ల ఆమెకెంతో సదభిప్రాయంతో పాటు సానుభూతి కూడా కలిగింది. బస్సు ఆగిన సంగతి అంతవరకు మాటల్లో పడిపోయిన వాళ్ళిద్దరూ గమనించనేలేదు. అప్పటికే ఖద్దరుశాల్తీ మంగపతి, అతని వెనకాలే రామభక్త హనుమాన్ శిష్యుడు, అతని వెనకాల రుద్రయ్య బస్సు దిగుతున్నారు. ఇదే వేమూరు, రండి అంది పూర్ణిమ తను దారి చూపిస్తూ. అనురాధ బస్సు దిగుతూ చూసింది మంగపతి తన వైపే కోపంగా చూస్తున్నాడని. అనురాధ పూర్ణిమతో కలిసి బస్సు దిగగానే గడ్డపు యువకుడు అక్కడ బస్సు దిగిన వారందరికీ తలా ఒక కాగితం పంచుతూ, రండి బాబు రండి, కొత్త ఒక వింత పాతొక రోత అన్నది ఇందుకే. మాజీ ఎమ్మెల్యే పోతే కొత్త ఎమ్మెల్యే వచ్చాడు, కానీ ఏం లాభం? ఉప్పు నిప్పులా ఎప్పుడూ ఇద్దరికీ పడదు. ఒక వరలో రెండు కత్తులు ఇమడవన్నది అందుకనే. పేద రైతులకిచ్చే రుణాలు కేవలం తమ పార్టీ మనుషులకే అందాలని తాపత్రయంతో బ్యాంకు అధికారిని ట్రాన్స్ఫర్ చేయించాలనే పైరవీలు ప్రారంభమయ్యాయి. రాజధాని రికమెండేషన్ల పరంపర. జైలుకెళ్లిన రుద్రయ్య తమ్ముడు కొత్తగా విడుదల. ఎవరి స్వార్థం వాళ్ళది. కాకులను కొట్టి గద్దలకు వేయండి, ఇంటి దొంగని ఈశ్వరుడు పట్టలేడు, నిలువు దోపిడీకి తిరుపతి దాకా వెళ్ళనవసరం లేదు అంటూ బిగ్గరగా నవ్వి పెను తుఫానులా పరిగెత్తాడు. అనురాధ అతని వైపు, అతనిచ్చిన కాగితం వైపు వింతగా చూస్తూ, ఎవరితను అంది. ఇతనొక పిచ్చివాడు, అంతా కరపత్రస్వామి అని పిలుస్తారు. ఎప్పుడూ ఏవో కరపత్రాలు వేయించి ఇలాగే పంచిపెడుతూ ఉంటాడు చెప్పింది పూర్ణిమ.
ఇతను బ్యాంకు విషయం ఏదో చెప్పాడు అడిగింది అనురాధ. అవును, ఇక్కడ బ్యాంక్ మేనేజర్ ప్రభాకర్ గారిని ట్రాన్స్ఫర్ చేయించాలని ఒక వర్గం ఏదో వాళ్ళ స్వార్థంతో ప్రయత్నిస్తోంది. అయితే ఊళ్ళో జనం మాత్రం ఆయన పక్షానే ఉన్నారు. ఈ గ్రామ ముఠా తగువులు, కులమత వైషమ్యాలు ఏదో విధంగా మన బ్యాంకు కార్యక్రమాల మీద ప్రభావం చూపుతోంది చెప్పింది పూర్ణిమ. అయితే తను ఇక్కడ వాతావరణంలో జాగ్రత్తగానే ఉండాలి అనుకుంది అనురాధ. మంగపతి ఇంటికి చేరగానే పంచి దులిపి, ఏరా రుద్రయ్య, మీ రాజయ్య కాస్త లైను తప్పినట్టున్నాడే అన్నాడు చుట్ట విసిరి నేలకేసి కొట్టి. అలవాట్లేనోడు ఆపోసన పడితే మూతీ మీసాలు కాలినాయంట, అట్టా ఉంది అన్నాడు మునసబు తమ్ముడు కోపంగా రుద్రయ్య వైపు చూస్తూ. ఆ పిల్లెవరో పానకంలో పుడకలాగా రాబట్టి కానియండి. రుద్రయ్య నసిగాడు చేతులు నలుపుకుంటూ. కుడితోలో పడ్డ ఎలకలా ఉంది అతని పరిస్థితి. ఆ పిల్ల ఎవరో కాదోయ్, నా అంచనా కరెక్టే అయితే మా నూరు బ్యాంకులో ఫీల్డ్ ఆఫీసర్గా చేరబోతున్న అమ్మాయి అయి ఉండాలి చెప్పాడు మంగపతి. మా నూరు బ్యాంకులో చేరబోతున్న ఫీల్డ్ ఆఫీసరా? అంత ఖచ్చితంగా ఎలా తెలుసు? ఆశ్చర్యంగా అడిగాడు మునసబు తమ్ముడు. మన మంగపతి గారేగా మన వాళ్లకు కోళ్ల ఫారాలకి పాత ఫీల్డ్ ఆఫీసరు అప్పు ఇవ్వటం లేదని ట్రాన్స్ఫర్ చేయించింది చెప్పాడు రుద్రయ్య మెల్లగా. ఈ కొత్త పిల్ల కాస్త కొరకరాని కొయ్యలాగుంది, దీన్ని అంటూ ఆగాడు మునసబు తమ్ముడు మంగపతి వైపు చూస్తూ. దాని సంగతి మా రాజయ్యగాడే చూసుకుంటాడులేండి. మీరు మా చేపల చెరువుకు లోను సంగతి కాస్త ఈసారైనా పట్టుబట్టాలి, మిమ్మల్నే నమ్ముకున్నాను అన్నాడు రుద్రయ్య చేతులు జోడించి. మంగపతి మళ్ళీ ఒక చుట్ట ముట్టించి పాత కుర్చీలో జారగలబడగానే, బ్యాంకు మేనేజరు మన వాళ్ళెవ్వరికీ బ్యాంకు అప్పులు ఇవ్వటం లేదండి. పైగా ఈ కరపత్ర స్వామి ప్రతిదానికి మన మీద ఏవో కరపత్రాలు వేసి ప్రచారం చేస్తున్నాడు చెప్పాడు మునసబు తమ్ముడు. కొత్త బ్యాంకు పిల్ల ఆ కులం చెడ్డ పిల్లతో సావాసం చేస్తుంది. దానికి ఊళ్ళో ఎక్కడా ఇల్లు దొరకకుండా చూడండి చెప్పాడు మంగపతి. ఇల్లు ఎక్కడైనా దొరికినా అది ఈ ఊళ్ళో ఉండకుండా చూసే పూచి నాది చెప్పాడు రాజయ్య. నువ్వు చేసే పనులు నువ్వు చేస్తావనుకో, కానీ మీ రాజుగాడినే వదలాలి. ఐసా పైసా తేలాలంటే. రాజమండ్రి నుంచి వస్తున్నాడన్నావు, దారి ఖర్చులకు ఎక్కడో సర్దేసే ఉంటాడే అడిగాడు మునసబు తమ్ముడు. కాలు చెయ్యి కుదురుగ్గా మార్చుకునేదాకా ఆగకపోతే ఎలాగండి? ఇదిగో ఈసారికి ఈ వందుంచండి అన్నాడు మునుసుబు తమ్ముడు చేతిలో ఒక పచ్చనోటు పడేసి.
మునుసబు తమ్ముడు దాన్ని ఒక సత్తు రూపాయి అన్నంత చులకనగా చూస్తూ, అప్పు వేలకు వేలు అడుగుతున్నావు, కానీ నైవేద్యం మరీ ఇంత తక్కువైతే పనులయ్యి ఏడవ్వే అన్నాడు మంగపతి వైపు చూస్తూ. ఏది మా రాజయ్య ఇవాళేగా ఊళ్ళోకి అడుగుపెట్టింది, మళ్ళా త్వరలోనే తమిద్దరి దర్శనం చేసుకుంటాను అన్నాడు రుద్రయ్య నిష్క్రమిస్తూ. రుద్రయ్య వెళ్ళగానే, పాత ఫీల్డ్ ఆఫీసరు మన మాట వినటం లేదని ట్రాన్స్ఫర్ చేయించారు. ఈ కొత్త ఫీల్డ్ ఆఫీసరు మరీ కరోడాలాగుంది, ఈ పిల్ల మాట వినకపోతే అడిగాడు మంగపతిని. ఈ ఊళ్ళో బ్యాంకే ఉండదు చెప్పాడు మంగపతి చుట్ట నుసి రాలుస్తూ. అందుకేనా ఈ మధ్య హైదరాబాదు అన్నిసార్లు వెళ్ళొస్తున్నారు అడిగాడు మునసబు తమ్ముడు. అదొక్కటే కాదురా, మన ఊళ్ళో ఎలక్షన్లు రాబోతున్నాయి చెప్పాడు మంగపతి రహస్యంగా. ఇప్పుడేం ఎలక్షన్లు? మునసబు తమ్ముడు అయోమయంగా అడిగాడు. అదే చిదంబర రహస్యం, చూస్తుండు, ఏ ఎలక్షనో నీకే తెలుస్తుంది చెప్పాడు మంగపతి. పంచాయతీ ఎలక్షన్లు, అసెంబ్లీ ఎలక్షన్లు, పార్లమెంటు ఎలక్షన్లు అయిపోయి ఇంకా ఏడాదన్నా కాలేదు, మళ్ళీ ఎలక్షన్లేమిటి? అర్థం కాక మునసబు తమ్ముడు మరీ వంగిపోయాడు. అది చెప్పినా నీకు అర్థం కాదులే అన్నాడు మంగపతి అర్భకుడా అన్నట్లు మునసబు తమ్ముడు వైపు చూసి వ్యంగ్యంగా నవ్వుతూ. చీకట్లో నోటికందిన మేతను సంబరపడి చూస్తూ ఆనందించిన గుడ్లగోబ అరుపులా వినిపించింది మునసబు తమ్ముడికి ఆ నవ్వు. మంగపతి మతలబులు నడపడంలో ఘనాపాటి అని మునసబు తమ్ముడికి తెలుసు. కానీ అతను తన ఊహించిన దానికంటే లోతైన మనిషిని ఆ మాటలతో మరొక్కసారి రుజువైంది మునసబు తమ్ముడికి. ఎలక్షన్లు సరే, ఈ బ్యాంకు మన ఊళ్ళో పెట్టాక తన వడ్డీ వ్యాపారం బాగా దెబ్బతినిపోయిందని వరదయ్య ఒకటే గోల. మరి మీ ఎలక్షన్ ఖర్చులు ఇచ్చుకునే వాళ్లలో ఆయనేగా ఫస్టు, మరి ఆయన సంగతి అడిగాడు మునసబు తమ్ముడు. అందుకేగా ఎలక్షన్లు రావాలంటున్నది. ఈ దెబ్బతో బ్యాంకు ఉండదు, వరదయ్య దెబ్బకు ఎదురు ఉండదు అన్నాడు మంగపతి. మంగపతి చాలా పెద్ద పథకంతోనే ఉన్నాడని గట్టిగా అర్థం చేసుకున్నాడు మునసబు తమ్ముడు. ఇక ఆ విషయం ఎత్తకుండా, అలాగా జనానికి ఆ బ్యాంక్ మేనేజరు అదే పనిగా రకరకాల సబ్సిడీలు అప్పులు ఇచ్చాడు. కాస్త ఆ ఏసే అడుగు చూసేయండి అన్నాడు. పూర్ణిమతో ఆమె ఇంటికి వెళ్ళి అక్కడ కాలకృత్యాలు త్వర త్వరగా ముగించుకుని బ్యాంకుకు బయలుదేరింది అనురాధ. ఆఫీసుకు ఎప్పుడూ లేటుగా వెళ్ళకూడదనేది ఆమె నియమం. పైగా ఆ రోజు ఆమె డ్యూటీలో చేరుతున్న రోజు.
కొత్త బ్యాంకు, కొత్త మేనేజరు, అన్నిటికంటే మించి తన గుంటూరు బస్టాండ్లో ఇక్కడ తను ఇవ్వవలసిన ట్రాన్స్ఫర్ ఆర్డర్ కాగితాలను పోగొట్టుకున్నది. ఆదిలోనే హంసపాదు అంటే ఇలాగే ఉంటుంది. బస్టాండ్లో జరిగిన దొంగతనం విషయం చెబితే తన మీద సదభిప్రాయం మొదట్లోనే పోగొట్టుకున్నట్లవుతుంది. కాబట్టి అది చెప్పకూడదనుకుంటూనే బ్యాంకు బిల్డింగు ఉన్న వైపుకు వచ్చింది అనురాధ. అది రెండంతస్తుల పెద్ద బిల్డింగు. చుట్టూ కాంపౌండ్ గోడ ఉంటే బాగుండేది అనుకుంది బిల్డింగ్ చూడగానే. ఒక పక్క పెద్ద నేరేడు చెట్టు బిల్డింగ్కు ఆనుకునే ఉంది. బ్యాంకు అరుగు మీద శనక్కాయలు గోతంలో పోసుకుని అమ్ముతున్నాడు ఒక మనిషి. మరో పక్క బిల్డింగ్కి ఆనుకుని టెలిఫోన్ స్తంభం ఉంది. ఎవరో బాగా డబ్బున్న షావుకారు తన డబ్బునంతా బీర్వాల్లో ఎందుకు మూలగడమని బిల్డింగ్ రూపంలో పెట్టినట్లుంది. ఏనుగు పట్టేటున్న సింహద్వారంలో నుంచి లోపలికి వెళ్ళబోతున్న అనురాధని, ఇంకా ఆఫీస్ స్టాఫ్ రాలేదు, అక్కడ బల్ల మీద కూర్చోండి అన్నాడు మిలిటరీ అధికారిలా దర్పంతో ఉన్న అటెండర్. స్టాఫ్ ఎన్నింటికొస్తారు అంది అనురాధ అటు చూస్తూ. అప్పటికి ఇంకా ఆఫీసులో ఎవ్వరూ లేరు. ముగ్గురు క్లర్కుల్లో ఇద్దరు సెలవులో ఉన్నారు. ఆ ఇద్దరు ఎప్పుడొచ్చేది తెలియదు అన్నాడు. మరి మేనేజర్ గారు ఎప్పుడొస్తారు అంది అనురాధ మళ్ళీ. ఆయన ఎక్కడికి వెళ్ళారు రావటానికి? ఆయన ఆఫీస్ రూమ్లోనే ఉన్నారు అన్నాడు అటెండరు. అయితే ఆయన రూమెటు అంది అనురాధ. అప్పుల కోసం వస్తున్న జనంలో ఈమె ఒకర్తి అనుకుని అప్పు కోసం అయితే ఇప్పట్లో వీల్లేదని చెప్పమన్నారు. అయినా ప్రతి వాళ్ళు అప్పు అప్పు అంటూ వచ్చి పడుతున్నారు. ఇదేమైనా బ్యాంక్ అనుకున్నారా, తంజావూరు సత్రం అనుకున్నారా అన్నాడు విసుగ్గా అటెండరు. తంజావూరు సత్రం అనుకున్నాను అంది అనురాధ అతని మాట అతనికే అప్పచెపుతున్నట్లు చిరునవ్వుతో. ఆ మాటలతో అటెండరుకు తలదిమ్మెక్కి గుడ్డొచ్చి పిల్లనెక్కిరించినట్లు, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? I am Mister Mayam, ex service man, battle fighting in Poonch అన్నాడు మిలిటరీ బట్లర్ ఇంగ్లీష్లో. ఇంతలో మేనేజర్ రూమ్ నుంచి బజర్ మోగటంతో అయోమయం లోపలికి నడిచాడు. అతన్ని అనుసరించి అనురాధ లోపలికి నడిచింది. అక్కడ క్యాల్కులేటర్లో ఏవో లెక్కలు సరిచూస్తూ నిమగ్నమై ఉన్న మేనేజర్ని ఉద్దేశించి, good morning sir, I'm Anuradha, field officer from Vizag అంది తనను తాను పరిచయం చేసుకుంటూ. Very good morning, welcome to you, please be seated అన్నాడు రొటీన్గా మేనేజరు. ఈలోగా అనురాధ తన హ్యాండ్ బ్యాగ్ తెరిచి తను వ్రాసుకొచ్చిన జాయినింగ్ రిపోర్ట్ కాగితం ఇస్తూ, ఇదిగో సార్ నా జాయినింగ్ రిపోర్ట్ అంది. మేనేజర్ ఆ కాగితం తీసుకోవటానికి చెయ్యి చాస్తూ ఉండగా అనురాధ అతని ముఖం చూసి కరెంట్ షాకు తిన్నట్లు కలవరపడి లేచి నిలబడి, మీరా అంది దాదాపు అరిచినట్లుగా అసంకల్పితంగా. మేనేజర్ కూడా అనురాధను గుర్తుపట్టి నమ్మలేనట్లు చూస్తూ, ఏ వెరీ కోఇన్సిడెంట్ అన్నాడు లేని నవ్వు ముఖాన పులుముకుంటూ. క్షణంలో ఎర్రగా ఉన్న మొహం మరింత ఎర్రబడటంతో మీరు మీరు అంది అనురాధ ఇంకా అతన్ని అక్కడ నమ్మలేనట్లుగా చూస్తూ. Yes, I'm Prabhakar, manager of this bank అన్నాడు మాట కాస్త తడబడుతుండగా. అనురాధ ముళ్ళ మీద కూర్చున్నట్లు అక్కడ కూర్చుంది. అయోమయం, రెండు కూల్ డ్రింక్స్ అన్నాడు ప్రభాకర్. అనురాధ ప్రభాకర్ ముఖంలోనికి చూడలేకపోతుంది. ప్రభాకర్ కూడా ఏదో ఆలోచిస్తూ తల వంచుకునే ఉన్నాడు. ఇద్దరి మధ్య ఒక నిమిషం నిశ్శబ్దం రాజ్యమేలింది. మనిద్దరం ఇక్కడ ఇలా కలుసుకుంటామనుకోలేదు అన్న భావం కళ్ళల్లో కనిపించేటట్లు ప్రభాకర్ అనురాధ వైపు చూశాడు. అనురాధ ఏం చేయాలో వెంటనే నిర్ణయించుకోలేకపోయింది. ఇంతలో అయోమయం రెండు కూల్ డ్రింక్స్ తెచ్చి టేబుల్ మీద పెట్టాడు. అనురాధ ఆలోచనలు ఒక్కసారిగా తను ఆంధ్రా యూనివర్సిటీలో చదువుతున్నప్పటి రోజుల్లోనికి మళ్ళాయి. రోషన్స్ బే గుర్తొచ్చింది. ఆ రోజు ఆ రోజు రాత్రి అనురాధ, మంజుల, మైత్రి అనే ముగ్గురు అప్లాండ్లోని ఒక డిప్యూటీ రిజిస్ట్రార్ ఇంట్లో అద్దెకుండేవాళ్ళు. ముగ్గురు ఒకే క్లాస్ వాళ్ళు కావటం, ముగ్గురు ఒకే ఈడు వాళ్ళు కావటం, చదువులో ఎప్పుడూ ఫస్టే కావటంతో ఏమాత్రం రాత్రుళ్ళు బోరు అనిపించినా సముద్రపు ఒడ్డుకు వెళ్ళి కబుర్లు చెప్పుకుంటూ వెన్నెల రాత్రుళ్ళు ఎక్కువసేపు గడిపేసేవాళ్ళు. పున్నమి రాత్రికి మామూలుగా సముద్రంలో అలల ఉధృతం అమితంగా ఉంటుంది. ఆ వాతావరణం చూడ్డానికి ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది వాళ్ళ ముగ్గురికి. రోషన్ బేకి దూరంగా జాలర్ల గూడెం ఉంది. జాలర్లు తెప్పలుగా వాడే చెక్క దుంగల మీద కూర్చుని నురుగులు కక్కే సముద్రపు అలలను చూస్తూ వాళ్ళ ముగ్గురు చెప్పుకోని కబుర్లు ఉండేవి కావు. ఇప్పుడు ఇలాగే ఆ సముద్రంలోకి దిగి స్నానం చేద్దామనిపిస్తుంది అనేది మైత్రి. నిరభ్యంతరంగా చేసేయ్, ఇదిగో నీకు ఇలాంటి కోరికలు పుడతాయనే రెండు టవ్వళ్ళు తెచ్చాను అనేది మంజుల. ఏమిటే మైత్రి, ఎవరైనా ఇటు వస్తే అనేది అనురాధ. ఏం పర్వాలేదు, నాకు లేని అభ్యంతరం నీకేమిటి మంజు, నాకు ఒంటరిగా సముద్ర స్నానం అంటే భయం, మీరిద్దరూ రండే అనేది. ఈ ఉప్పు నీటిలో ఇక్కడ స్నానం చేసి మళ్ళీ అక్కడ ఇంటి దగ్గర స్నానం చేయాలి అనేది మంజుల. ఏం పర్వాలేదు, కమాన్ అనేది మైత్రి మంజులను బలవంతం పెడుతూ. సరే ముందు నేను జలకాలు ముగిస్తాను, తర్వాత మీరు అంటూ మైత్రి నీళ్లల్లోనికి దిగుతూ మంజులను బలవంతంగా నీళ్లల్లోనికి లాక్కుని పోయేది. అబ్బా ఉండవే మైత్రి, నన్ను కాస్త డ్రెస్సు మార్చుకోనివ్వు అంటూ మంజుల ఎంత బ్రతిమాలుకున్నా చీర జరజరా లాగేసి మంజులను నీళ్లలోనికి లాక్కుపోయేది మైత్రి.
మీరిద్దరూ క్రితం జన్మలో దంపతులై ఉంటారే, ఇది క్రితం జన్మలో ఏ కీచకుడి చెల్లిలో అయి ఉంటుంది అనేది అనురాధ నవ్వుతూ. ముందు మంజుల, మైత్రి నీళ్లలోనికి దిగాక మెల్లగా అనురాధని దింపేసేవారు. ఇది అనేక సార్లు జరిగే నిత్యకృత్యమే. ఇలా వెన్నెల్లో స్నానాలు స్వేచ్ఛగా చేయాలనే ఆ ముగ్గురు స్విమ్మింగ్ వేస్తూ వస్తూ ఉంటారు. అదే వాళ్ళ ముగ్గురు తమ పరిసరాలే మర్చిపోయి స్వేచ్ఛగా సంచరించే సమయం. ఆ రోజు మంజుల ఈదుతూ ఒడ్డున వచ్చే అలలకు దూరంగా లోపలికి వెళ్ళింది. అనురాధ మంజులకు పోటీగా మరింత దూరం సముద్రంలోనికి వెళ్ళింది. మైత్రికి మాత్రం సముద్రం లోపలికి వెళ్ళి అలా రాత్రిపూట ఈదాలంటే భయం. అందుకే ఒడ్డున అలలతో ఆడుకుంటూ, మీరిద్దరూ త్వరగా రండే, పోటీలు పడి మరీ లోపలికి వెళ్ళకండి అని హెచ్చరించింది. మైత్రి మాటలకు అనురాధ నవ్వుతూ, అంత భయపడే బుజ్జమ్మాయివి ఎక్కడైనా తొట్టి స్నానం చేయక నీకు సముద్ర స్నానాలెందుకే అనేది ఎగతాళిగా. పద పద, పాపాయి ఎప్పుడూ ఒడ్డున స్నానం చేయవలసిందేలే అంటూ అనురాధతో పాటు పోటీపడి సముద్రం లోపలికి ఈదేసేది మంజుల. ఆ రోజు అనురాధ, మంజుల పోటీలు పడి సముద్రం లోపలికెళ్ళి ఈదుతూ ఉంటే అప్పుడే నిశ్శబ్దంగా సముద్రపు ఒడ్డుకు వచ్చి ఆగిన కారులో నుంచి ఇద్దరు యువకులు దిగి జరజరా పరిగెత్తుకొస్తున్నారు. కారు నిశ్శబ్దంగా రావటం, పైగా లైట్లు లేకుండా రావటంతో మైత్రి ఆ యువకులు దగ్గరకు వచ్చేంత వరకు చూడలేదు. ఒడ్డుకొచ్చిన చేపను జాలరి వడిసి పట్టుకున్నట్లు వాళ్ళు మైత్రిని పట్టుకున్నారు. వాళ్ళెవరో ఆ సమయంలో అలా ఎందుకొచ్చారో, తననెందుకు వాళ్ళు పట్టుకున్నారో అర్థం కాలేదు మైత్రికి. జరిగింది అర్థమై భయంతో అరవబోతుండగా వాళ్ళు ఆమె నోరు నొక్కారు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.